కౌండిన్య యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ శుభోదయం తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ పెట్టాల్సిందిగా కోరుతూ, ఈరోజు ముఖ్యాంశం గోషామహల్ నియోజకవర్గం ఆరు డివిజన్లను కలుపుకొని దాదాపు అరవై ఆరు కమ్యూనిటీ హాల్ యొక్క నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇది అధికారికంగా సేకరించినటువంటి వివరాలు. కానీ ఇప్పటి వరకు వీటి నిర్వహణ బాధ్యత ఎవరో అర్థమైతలేదు. ప్రజాధనము వృధా అవుతుందన్నట్టు ఇదొక నిదర్శనం. జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్ యొక్క పరిస్థితి ఎట్లుందంటే, కొన్ని కమ్యూనిటీ హాలు ప్రైవేట్ వ్యక్తులు సప్లై కంపెనీ టెంట్ హౌస్ సామాన్లు తీసుకుంటూ ఉన్నారు. జిహెచ్ఎంసీకి ఏమైనా ఆదాయం ఉందా అంటే లేదు. ఇంకా కొన్ని కమ్యూనిటీ హాల్లో లాండ్రీ షాప్, ఐరన్ ఐరన్ చేసే దుకాణాలు పెట్టుకున్నారు. దానివల్ల జిహెచ్ఎంసీకి ఏమైనా లాభం ఉందా అంటే ఏమీ లేదు. ఇంకో కొన్ని కమ్యూనిటీ హాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు ఎవరిని సంప్రదించారో తెలియదు. స్థానికంగా సంక్షేమ సంఘం వారి ద్వారా కావాలని చెప్పేసి దరఖాస్తు లేదు, జిహెచ్ఎంసీ ద్వారా అనుమతులు లేవు. దాని ద్వారా జిహెచ్ఎంసీకి రూపాయి అనుమతి లేదు, రూ రూపాయి లాభం లేదు. ఎక్కడైతే కమ్యూనిటీ హాల్ నిర్వహణ సరిగా ఉందని తెలుసుకొని చెప్పుదామంటే కూడా ఏ ఒక్క కమ్యూనిటీ హాల్ యొక్క నిర్వహణ జిహెచ్ఎంసీ వారు చేపట్టడం లేదు. అన్నీ ప్రభుత్వ ధనంతో కట్టేసారు, స్థానికంగా వదిలేసారు. దానికి ఒక నిర్దిష్టమైన ఒక కార్యాచరణను రూపొందించలేదు. ఆ స్థానికంగా ఉన్న సంక్షేమ సంఘాలకు అప్పగించి వాటి ద్వారా కమ్యూనిటీల ద్వారా మెయింటెనెన్స్ సంబంధించి ఆదాయ మార్గాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా వారు కబ్జారాయలను ప్రోత్సహిస్తున్నట్టుగా జిహెచ్ సంస్థ గారు ఉన్నారు. నిజానికి గోషామహల్ సర్కిల్ ఫోర్టీన్లో ఉన్నటువంటి అరవై ఆరు కమిటీల యొక్క నిర్వహణ బాధ్యత ఎవరిదో అర్థమైతలేదు. కట్టనైతే కట్టిరు. ఆ నిర్మాణాలు కూడా గతంలో మాజీ మంత్రి వర్యులు దివంగత ముఖేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో దాదాపు యాభై కమ్యూనిటీల నిర్మాణం జరిగింది. ఆనాడు అప్పుడు ఒక పర్యవేక్షణ, కొన్ని సంఘసేవ కార్యక్రమాలు, కొన్ని అవేర్నెస్ కార్యక్రమాలు, మహిళలకు సంబంధించినటువంటి కార్యక్రమాల కోసం అని వాడుకోవడం జరిగింది. రాను రాను అది ఒక సొంత ప్రాపర్టీ లాగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎప్పటికైనా జిహెచ్ఎం గారు మేల్కొని దాని పర్యవేక్షణ ఎవరు, ఆ పర్యవేక్షణ బాధ్యత ఎవరికి ఇస్తున్నారు? గతంలో నేను కమిషనర్ గారికి ప్రతి ఒక్క కమ్యూనిటీ హాల్కు స్థానికంగా ఉన్నటువంటి ఆర్పీలను, స్థానికంగా రిజిస్టర్ అయినటువంటి మహిళా సంఘాలు, తర్వాత లోకల్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేసి వారి ద్వారా నిర్వహణ బాధ్యతలను ఇచ్చినట్టయితే కనుక అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఆ మెయింటెనెన్స్ చేసుకుంటూ ఆదాయ మార్గాల ద్వారా కూడా కమ్యూనిటీలు బాగు చేయొచ్చు. ఈనాడు ఏ చిన్న ప్యాచ్ వర్క్ చేయాలన్నా కానీ ఈనాడు జిహెచ్ఎం దగ్గర డబ్బులు లేవు అని అంటున్నారు. ఆదాయ మార్గాలు ఉన్న వాటి దగ్గర దృష్టి పెడతలేరు, వేరే వాటి మీద దృష్టి పెడుతున్నారు. దయచేసి గోషామహల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కమ్యూనిటీలను ఇప్పటికైనా సమగ్రమైనటువంటి ఒక ప్రణాళిక రూపొందించుకొని స్థానికంగా రిజిస్టర్ ఉన్నటువంటి సంక్షేమ సంఘాలు, మహిళా సంక్షేమ సంఘాలు, ఆర్పీల ఆధ్వర్యంలో ఒక కమిటీని వేసి కమిటీ ద్వారా నిర్వహణ బాధ్యతలు ఇచ్చినట్టయితే కనుక చాలా బాగుంటుంది. ఈ కమ్యూనిటీలు మొత్తం ప్రైవేట్ పరమై కొన్ని బర్లదొడ్లు వాటి కోసము కొంతమంది ఉపయోగిస్తున్నారు, ల్యాండ్ షాప్ల కోసం ఉపయోగిస్తున్నారు. కమ్ కొన్ని కమ్యూనిటీ వాళ్ళు ఎలాంటి అనుమతులు లేకుండా దర్జాగా కబ్జాలు చేసేసి వారి సొంత లాభాలు గర్జిస్తున్నారు. కానీ అక్కడ స్థానిక సంక్షేమ సంఘం వారికి రూపాయి ఆమ్దానీ లేదు, తర్వాత జిహెచ్ఎంసీ వారికి ఒక రూపాయి ఆమ్దానీ లేదు. వారు మాత్రము దండిగా లాభాలను ఆర్జిస్తున్నారు. ఈ విధంగా కమ్యూనిటీల పరిస్థితి ఉంటే రాబోయే రోజులలో చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. పబ్లిక్ ఏగవాడి కమ్యూనిటీలను కబ్జాలు చేసేసుకుంటే ప్రజాధనం వృధా అవుతుంది. ఈ ప్రజాధనానికి మరి ఎవరు బాధ్యులో ఇప్పటికైనా జిహెచ్ఎంసీ కమిషనర్ గారు, స్థానిక డిఎంసీ కమిషనర్ గారు మరి తమరే ఈ బాధ్యత వహించాలి. రాబో రోజుల్లో కమ్యూనిటీల పరిస్థితి ఇలాగానే ఉంటే కనుక దయచేసి ఒక పౌరుడిగా గోషామహల్ కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ ఫోరం కన్వీనర్గా దయచేసి జిహెచ్ఎంసీ కమిటీలను కాపాడండి, ప్రజాధనాన్ని వృధా చేయకండి అని చెప్పేసి మరొక మారు విజ్ఞప్తి చేస్తున్నాను.